తెలుగుదేశం జనసేన పార్టీలు బలపరిచిన విశాఖ పశ్చిమ అభ్యర్థి గణబాబు ప్రచారంలో భాగంగా యాభై ఏడవ వార్డు గౌరీనగర్ వీధి తుమ్మడిపాలెం మీదుగా I T I junction, Bhavani gardens, Ganesh Nagar, Sriram Nagar తదితర ప్రాంతాల్లో పాదయాత్ర చేశారు. ముఖ్యంగా ప్రచారంలో బీసీల డిక్లరేషన్ గురించి వివరిస్తూ, అదేవిధంగా సూపర్ సిక్స్ పథకాల కోసం ప్రజలకు వివరించి ప్రతి ఇంటికి వెళ్లి సైకిల్ గుర్తుకే ఓటు వేసి ఎమ్మెల్యేగా మళ్లీ మీ గణబాబునే గెలిపించాలని అభ్యర్థించారు. ప్రచారంలో మహిళలు, యువత అత్యధికంగా పాల్గొని ఘన నీరాజనాలు పలికి హారతులిచ్చి ఘన స్వాగతం పలికారు.